ముక్కోటి ఏకాదశి సందర్భంగా మంగళవారం శ్రీ వెంకటేశ్వర ఆలయం భక్తులతో కిటకిటలాడింది. కుత్బుల్లాపూర్ గాజుల రామారంలోని ఉషోదయ కాలనీలో వెలిసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నేడు భక్తులకు ఉత్తర ద్వార దర్శనం నుంచి భక్తులకు దర్శనమిచ్చాడు. కాగా ఆలయ committee chairman Maheshwar Reddy, Ushodaya colony president Satish బాబులు మాట్లాడుతూ స్వామివారు దర్శన భాగ్యం కోసం ఏడాదికోసారి వచ్చే ఉత్తర ద్వార దర్శనం మంగళవారం ఉదయం నుండే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. స్వామివారి దర్శన భాగ్యం కోసం భక్తులు వేలాదిగా వచ్చే భక్తుల సౌకర్యార్థం ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు క్యూ లైన్లు ఏర్పాటు చేశామన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందన్నారు. భక్తుల కోరికలు తీర్చే గోవిందుడని తెలిపారు. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం ఉత్తర ద్వార దర్శనం గోవిందుడిని దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారక ముందు నుండే కిలోమీటర్ల మేర క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. కాగా ఈ గోవిందుడిని దర్శించుకున్న అక్క చెల్లెళ్ళు మధులిక, మౌక్తికలు స్వామివారికి వారి మధురమైన గాన గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, సోమిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాసరావు, సురేంద్రనాథ్ రెడ్డి, గోపాల్ రెడ్డి, నరసింహారెడ్డి, వెంకట్రెడ్డి, వీరన్న గౌడ్లు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు మనం ఇక్కడ శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి గుడిలో ఘనంగా ముక్కోటి ఏకాదశి కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. మన యొక్క గాజుల రామారం ఏరియాలోనే వెంకటేశ్వర స్వామి అతిపెద్ద టెంపుల్ ఇది. ఇక్కడికి అందరూ కూడా గాజుల రామారం, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ప్రజలందరూ వచ్చేసి, రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఈ పాటికే 10,000 పైన జనాలు దర్శనం చేసుకున్నారని చెప్పి రిపోర్ట్ వస్తుంది. ఇంకా మీరందరూ కూడా వచ్చి ఆ అమ్మవారిని, స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ మన గుడి కమిటీ చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. సోమిరెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, నరసింహారెడ్డి గారు, మన అదేవిధంగా గోపాల్ రెడ్డి గారు, మిగతా సభ్యులందరూ కూడా చాలా చక్కగా గత వారం రోజుల నుంచి ఏర్పాట్లన్నీ చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఇక్కడ టాయిలెట్స్ కానివ్వండి, క్యూ లైన్ కార్యక్రమాలు కానివ్వండి, అన్ని చాలా చక్కగా చేశారు. ఏ భక్తులకు కూడా అసౌకర్యం లేకుండా చక్కటి కార్యక్రమాలు జరుపుతున్నారు ఇక్కడ. వారందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ మరి ఒక్కసారి కుత్బుల్లాపూర్ ప్రజలందరికీ నూతన సంవత్సరాలు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ వచ్చి మరి అమ్మవారిని, ఆ శ్రీదేవి భూదేవి సహిత ఏడుకొండల స్వామిని దర్శనం చేసుకొని వారి యొక్క కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటున్నాం. ఇట్లు.
ఓం నమో వెంకటేశాయ. మన గాజుల రామారంలోని ఉషోదయ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తరముఖ ద్వార దర్శనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వామి శరణం. మన భక్తులందరూ సహకరించి ఒక క్యూ లైన్ లో పద్ధతిలో వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అట్లాగే దీనికి సహకరిస్తున్న మన కాలనీ పెద్దలకు కానివ్వండి, రాజకీయ నాయకులకు కానివ్వండి, మీడియా వారికి కానివ్వండి, పోలీస్ వారికి కానివ్వండి, మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. స్వామి శరణం.
మా యొక్క ఉషోదయ కాలనీలో వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనంగా భక్తులు ఎంతో పెద్ద ఎత్తున విచ్చేస్తూ దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా పెద్దవారు వారి పిల్లలను తప్పకుండా మన గుడికి తీసుకొని రావాలి. ఎందుకంటే మన ధర్మము, మన గుడి వ్యవస్థ, మన దేవాలయాల యొక్క విశిష్టతను అందరికీ చాటి చెప్పాలి. అది మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప విశేషాలను మనందరం చెప్పాలి. అదేవిధంగా మన సోమిరెడ్డి గారు కానివ్వండి, సతీష్ గారు కానివ్వండి, అదేవిధంగా గోపాల్ రెడ్డి, సురేంద్రనాథ్ రెడ్డి గారు, వీరందరూ కృషితోటి ఈ యొక్క దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ, అదేవిధంగా భక్తులు వచ్చేసి ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. ప్రతి కార్యక్రమం అదేవిధంగా మా యొక్క గుడి చైర్మన్ అయినటువంటి మహేశ్వర రెడ్డి గారు ఎల్లవేళలా మాకు అందుబాటులో ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని ఆయన చేదోడు వాదోడుగా ఉంటున్నారు. వారికి మా యొక్క గుడి తరఫున కానీ మా ఉషోదయ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ వెంకటేశ్వరుడు ఎల్లవేళలా వారిని సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలు చల్లగా చూడాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాం. గోవిందా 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 గోవిందా.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. గాజుల రామారం ఏరియా ఉషోదయ కాలనీలో ఉన్నటువంటి శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అభయాంజనేయ స్వామి సహిత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని, వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మా ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశాము. ఉదయం 4:30 నుండి కూడా భక్తులందరూ తండోపతండాలుగా విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే 2026 సంవత్సరం జనవరి 14వ తారీఖు గోదా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది, గోదా రంగనాథ స్వామి కళ్యాణం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమం తిలకించాలని కోరుకుంటున్నాం. జై జై శ్రీమన్నారాయణ.
குறை ஒன்றும் இல்லை மலை மூர்த்தி கண்ணா, குறை ஒன்றும் இல்லை கண்ணா, குறை ஒன்றும் இல்லை கோவிந்தா, குறை ஒன்றும் இல்லை மலை மூர்த்தி கண்ணா, குறை ஒன்றும் இல்லை கண்ணா, குறை ஒன்றும் இல்லை கோவிந்தா. கண்ணுக்கு தெரியாமல் நிற்கின்றாய் கண்ணா, கண்ணுக்கு தெரியாமல் நின்றாலும் எனக்கு குறை ஒன்றும் இல்லை மலை மூர்த்தி கண்ணா. வேண்டியதை தந்திட வெங்கடேசன் இன்றிருக்கு வேண்டியதை வேறில்லை மலை மூர்த்தி கண்ணா. மணிவண்ண மலையப்பா கோவிந்தா கோவிந்தா, திரையின் பின் நிற்கின்றாய் கண்ணா, கண்ணா, திரையின் பின் நிற்கின்றாய் கண்ணா. உன்னை மலையோரும் ஞானியர் மட்டுமே காண்பார். என்றாலும் குறையொன்றும் எனக்கில்லை கண்ணா, என்றாலும் குறையொன்றும் எனக்கில்லை கண்ணா. குன்றின் மேல்கல்லாகி நிற்கின்ற வரதா, குறை ஒன்றும் இல்லை மலை மூர்த்தி கண்ணா, குறை ஒன்றும் இல்லை மலை மூர்த்தி கண்ணா. மணிவண்ண மலையப்பா கோவிந்தா கோவிந்தா.
పదమ్మా అన్నా, రాండినా.
ఓం నమో వెంకటేశాయ. మన గాజుల రామారంలోని ఉషోదయ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తరముఖ ద్వార దర్శనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వామి శరణం. మన భక్తులందరూ సహకరించి ఒక క్యూ లైన్ లో పద్ధతిలో వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అట్లాగే దీనికి సహకరిస్తున్న మన కాలనీ పెద్దలకు కానివ్వండి, రాజకీయ నాయకులకు కానివ్వండి, మీడియా వారికి కానివ్వండి, పోలీస్ వారికి కానివ్వండి, మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. స్వామి శరణం.